అతిసార వ్యాధిని అరికట్టేందుకు నేటి నుంచి ఆగస్టు 31 వరకు స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. ఈ కార్యక్రమాన్ని కలెక్టరేట్ సమావేశ మందిరంలో విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజుతో కలిసి సోమవారం కలెక్టర్ ప్రారంభించారు. స్టాప్ డయేరియా కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఓఆర్ఎస్ ప్యాకెట్లు, జింక్ టాబ్లెట్లు పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు అతిథి గజపతిరాజు మాట్లాడుతూ అపారిశుద్ధ్యం, పరిశుభ్రత లేకపోవడం వల్లే డయేరియా లాంటి వివిధ రకాల వ్యాధులు ప్రబలుతున్నాయని పేర్కొన్నారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని కోరారు. పరిశుభ్రత పట్ల ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా ముందు జాగ్రత్త చర్యల ద్వారా వ్యాధులను అరికట్టాలని ఆమె సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అంబేద్కర్ మాట్లాడుతూ జిల్లాలో అతిసార వ్యాధిని అదుపు చేసేందుకు ప్రభుత్వ ఆదేశాల మేరకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టనున్నట్లు ప్రకటించారు. దీనిలో భాగంగా జిల్లాలో ఉన్న 5 ఏళ్లలోపు ఉన్న సుమారు 1,35,000 మంది పిల్లలందరికీ ఉచితంగా 2 ఓఆర్ఎస్ ప్యాకెట్లు, 14 జింక్ మాత్రలను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. జిల్లాలో ఉన్న 48 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, 18 పట్టణ ప్రాంత ఆరోగ్య కేంద్రాల పరిధిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంల ద్వారా పంపిణీ చేయించనున్నట్లు వెల్లడించారు. అవగాహన ద్వారానే ఈ వ్యాధిని అరికట్టవచ్చునని జిల్లా వ్యాప్తంగా విస్తృత అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని సూచించారు. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు ప్రతిరోజు పాఠశాలల సంక్షేమ వసతి గృహాలను సందర్శించి పిల్లల ఆరోగ్యంపై ఆరా తీయాలని, అవసరమైన వారికి ఓఆర్ఎస్లు, జింక్ మాత్రలను పంపిణీ చేయడంతో పాటు వారికి పరిశుభ్రత, ఆరోగ్య పరిరక్షణ పట్ల అవగాహన కల్పించాలని ఆదేశించారు. జిల్లాలో ఎక్కడా త్రాగునీరు కలుషితం అవ్వకుండా చూడాలని, రక్షిత నీటిని సరఫరా చేయాలని కలెక్టర్ కోరారు. అతిసార వ్యాధి కారణంగా జిల్లాలో ఒక్క మరణం కూడా సంభవించకుండా అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో DM&HO doctor S Bhaskar Rao, DCHS doctor Gaurishankar, deputy DM&HO doctor Suryanarayana, DEO doctor Achyutakumari, Aarogyasri సమన్వయకర్త డాక్టర్ అప్పలరాజు, మలేరియా అధికారి Mani, RWSS E Umashankar, deputy CEO Raj Kumar, DEO Prem Kumar, MEPMA PD Sudhakar Rao, DUMA PD Uma Parameswari, మత్స్యశాఖ డీడీ నిర్మలాదేవి, సాంఘిక సంక్షేమ అధికారి రామ్ గోపాల్.
ఎక్కువ వ్యాధులు వస్తాయి, లైక్ డైరియా అవనివ్వండి, మస్కిటో బ్రీడింగ్ ఎక్కువ అవుతుంది. మస్కిటో బ్రీడింగ్ వలన డెంగ్యూ, మలేరియా ఇటువంటివి కూడా ఎక్కువ అవుతాయి. అయితే ఈరోజు ప్రోగ్రామ్ ప్రత్యేకంగా డైరియా గురించి. అయితే ఈ డైరియా చిన్నపిల్లలకి ఎక్కువగా వస్తుంది కాబట్టి అన్ని విధాలుగా అది రెడ్యూస్ చేయటానికి, అది ఆపటానికి ఒక అవగాహన ప్రోగ్రామ్ అనేది కల్పిస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఏరియాలో క్లీనింగ్ అనేది జరుగుతుంది. జరిగితే ఇవన్నీ ఆపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే మీరు ఆఫీసర్స్గా కూడా డ్రైన్ క్లీనింగ్లు, ఏరియా పబ్లిక్ ఏరియాస్ అన్నీ క్లీనింగ్ చేయించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనం స్లమ్ ఏరియాస్లో, అలాగే ప్రతి ఇంటి లోవర్ ఇన్కమ్ గ్రూప్ ఏరియాస్లో స్పెసిఫిక్గా మనం ఎక్కువ అవగాహన కల్పిస్తే వాళ్ళు ఏ విధంగా చేతులు వాష్ చేసి భోంచేయటం, అలాగే అటువంటి వాళ్ళ ఏరియా శుభ్రం చేసుకోవటం, అటువంటి అన్ని ఆ విధంగా మనం అవగాహన చేస్తే, అప్పుడు ఈ డైరియా అనేది తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మాన్సూన్తో వచ్చే వ్యాధులన్నీ కూడా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మస్కిటో బ్రీడింగ్ కూడా తగ్గుతుంది. ఆ విధంగా malaria, dengue, all related illnesses with malaria అన్ని, all related illnesses with monsoons కూడా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మనం ఒక సైడ్ ప్రజలకి అవగాహన కల్పిస్తూ, ఇంకొక సైడ్ మన డ్యూటీస్ చేస్తూ, ఏ విధంగా అయితే మనం డ్రైన్ క్లీనింగ్ కానివ్వండి, పబ్లిక్ ఏరియాస్ క్లీనింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తూ మనం మన విజయనగరంని ఒక పాజిటివ్ విధానంగా ముందుకు తీసుకెళ్ళాలి. Thank you.
Government instructions ప్రకారం మన జిల్లాలో ఈ రోజు నుండి జూలై 1 నుండి ఆగస్టు 31 తారీఖు వరకు స్టాప్ డయేరియా అనే ఒక క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ని ఈరోజు మనం లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. మన జిల్లాలో ఇది యాక్చువల్గా ఏంటంటే డయేరియా అనేది ఎక్కువగా అంటే పెద్దవాళ్ళు కూడా వస్తుంది, కానీ ఎక్కువగా చిన్నపిల్లలకి ఎక్కువ తొందరగా అటాక్ అయ్యే అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఎక్కువగా ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ 0 to 5 ఎవరైతే పిల్లలు మన జిల్లాలో ఉన్నారో మొత్తం మనకున్న 48 పిహెచ్సిలు, 18 అర్బన్ హెల్త్ సెంటర్స్ మొత్తం కలిపి 1,35,000 మంది 0 to 5 పిల్లలు మన జిల్లాలో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం మన ప్రతి చైల్డ్ని మనం మ్యాప్ చేసి ఆ లోకల్ డిపార్ట్మెంట్స్, మహిళా సంఘాలు కూడా కోఆపరేట్ చేసుకుని వాళ్ళందరినీ మ్యాప్ చేసి ప్రతి ఒక్కరిని కూడా మనం రెగ్యులర్ మానిటరింగ్ చేయడం అనేది ఒకటి. రెండు, వాళ్ళకి కావలసిన ఇప్పుడు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవనివ్వండి, తర్వాత దాని ట్యాబ్లెట్స్ 18 8 ట్యాబ్లెట్స్, జింక్ ట్యాబ్లెట్స్ ఇమ్మన్నారు, ఆ ట్యాబ్లెట్స్ కానివ్వండి, అందరికి కూడా ఈ 1,35,000 మంది పిల్లలకి ఇస్తూ ఇంకా అనుసరంగా ఇంకెవరన్నా మనం ఒకవేళ వదిలేసినట్టుంటే వాళ్ళని ఇంకా ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా ఈ మెడిసిన్స్, ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇవ్వడం. అలాగే మెడికల్ డిపార్ట్మెంటు మన ఫీల్డ్ లెవెల్ గ్రామ స్థాయిల వరకు మన ఆశా వర్కర్లు అవనివ్వండి, ఏఎన్ఎం దగ్గర కానివ్వండి, అలాగే అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఈ మెడిసిన్స్ని, ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ని పూర్తి స్థాయిలో అందుబాటులో పెట్టడం ఒకటి. అలాగే ఈ ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు వీళ్ళు రెగ్యులర్గా స్కూల్స్ విజిట్ చేస్తూ elementary school, especially elementary schools అంటే చిన్నపిల్లలు ఆ ఎలిమెంటరీ స్కూల్స్ కానీ స్కూల్స్ అన్నీ కూడా స్కూల్స్ అన్నీ ఇన్స్పెక్ట్ చేస్తూ అక్కడ అసలు ఆ పిల్లల హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి అది ఒకటి. రెండు, మనకి ఈ VIZIANAGARAM జిల్లా కానీ కొంచెం బ్యాక్వర్డ్ జిల్లాలో మనకి హాస్టల్స్ ఎక్కువ ఉంటాయి. సోషల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ హాస్టల్స్ ఎక్కువ ఉంటాయి. సో రెగ్యులర్గా డైలీ ఒకసారి లోకల్ ఏఎన్ఎంను కానీ ఆశా వర్కర్ కానీ డైలీ హాస్టల్ని ఇన్స్పెక్ట్ చేయమనండి. పగలేమో అంటే వర్కింగ్ అవర్స్ ఏమో స్కూల్స్ని, ఐదు మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో హాస్టల్స్ని రెగ్యులర్ డైలీ ఈ 2 నెలలు కూడా రెగ్యులర్గా వాళ్ళని ఇన్స్పెక్ట్ చేయమనండి, విజిట్ చేయమనండి. ఎక్కడేమన్నా ఆ స్కూల్లో కూడా ఈ మెటీరియల్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ని, జింక్ ట్యాబ్లెట్స్ని అందుబాటులో ఉంచేటట్టుగా ఏర్పాట్లు చేసుకోవాలి. అలాగే మిగతా నేను ఆల్రెడీ గతంలో మీటింగ్లో చెప్పాను, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి అందరూ చెప్పాను, పంచాయతీ వాళ్ళకి చెప్పాను. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ అవ్వకుండా మెయిన్గా ఆల్రెడీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి మరొకసారి చెక్ చేయండి. ఏ పైప్ లైన్ కూడా ఈ మురుగుగుంట నీళ్ళు ఉన్న వాటర్ స్టాండ్ ఉన్న దగ్గర వాటర్ పైపు లేకుండా చూడండి. అటువంటి పరిస్థితి ఉంటే దాన్ని సీజ్ చేసేయండి. ఈ 2 నెలల్లో అటువంటి ఇబ్బంది లేకుండా సీజ్ చేసేసి చూడండి. ఈ విధంగా ఆల్ డిపార్ట్మెంట్స్ ఏదైతే ఇక్కడ మనకి ఎన్ని డిపార్ట్మెంట్స్ అయితే ఇందులో కోఆర్డినేషన్ ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా ఈ 2 నెలల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్ పరంగా మన మీద ఉంది. ఇదే విషయాన్ని మీరు local public representatives, honourable MLAs కానీ ఎమ్మెల్యేస్ ఎవరైతే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళండి. వాళ్ళను కూడా అంటే వాళ్ళు ఎక్కువ చెప్తే ప్రజల దగ్గరికి ఎక్కువ వెళ్తుంది, ఎక్కువ కింద వాళ్ళ దగ్గర ప్రజా పబ్లిక్ ఎక్కువ వస్తుంటారు కాబట్టి ఎక్కువ వెళ్తూ ఉంటుంది సమాచారం. వాళ్ళకి కూడా మీరు ఇంటిమేషన్ ఇవ్వండి, ఆ మెటీరియల్ ఏమైనా ఉంటే వారికి కూడా వాళ్ళ చేత కూడా ప్రజలు చెప్పించి ఏర్పాటు చేయండి. వీటన్నిటికంటే మెయిన్ ఏంటంటే మనం ఇవన్నీ ఏర్పాటు చేయడంతో పాటు మనం పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలో మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. డయేరియా అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, వస్తే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎంత ఎఫెక్ట్ అయ్యింది, దాన్ని ఎలా మనం రెడ్యూస్ చేసుకోవాలి, ఎలా అసలు రాకుండా చేసుకోవాలి అన్న విషయాన్ని మీరు పాంప్లెట్స్ ద్వారా కానివ్వండి, లేదా లోకల్ మీడియా ఛానల్ ద్వారా కానివ్వండి, లేదా సిటీ కేబుల్ ఇటువంటి వాటి ద్వారా కానివ్వండి, ఇంకేమైనా అవకాశం ఉండే గ్రామాల్లో ఈ పంచాయతీ ఆఫీస్ ఇప్పుడు ఉన్నాయో లేవో, మరి ఇంతవరకు ఉండే పంచాయతీ ఆఫీసులో టెంపుల్స్లో మైకులు ఉంటాయి, ఆ మైక్లో వీడియోలు ఏమైనా ప్లే చేయడం కానివ్వండి, వీటి ద్వారా ప్రజల్లోకి పూర్తి స్థాయి అవగాహన తీసుకెళ్తే ప్రజలకి అవగాహన అనేది వస్తే దాదాపుగా అది అరికట్టడానికి అన్ని రకాలుగా అవకాశాలు ఉంటాయి. మిగతా 1-2-3% ఏమన్నా మనం తప్పని పరిస్థితి వస్తే ఈ మెడిసిన్స్ వీటి ద్వారా వెంటనే క్యూర్ చేసుకోవడం చేయాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా జిల్లాలో ఒక్క పిల్లలు కానీ పిల్ల కానీ లేదా ఒక మనిషి కానీ డయేరియా వల్ల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే జిల్లాలో రాకూడదు. ఆ విధంగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ మీరు యాక్షన్ చేసుకోవాల్సి మేము అందరం కోరుతున్నాము. ప్రజలు కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఈ ఏదైతే ప్రభుత్వం వారు ఇస్తున్న సదుపాయాలు మీరు పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని ఇటువంటి